సమస్యలు వెంటనే పరిష్కరించాలి. వ్యవసాయ ఉద్యోగుల సమస్యలను, ప్రతి నెల వేతనము, వేతనాలు, పెండింగ్లో ఉన్న వేతనాలు. పదిహేడు నెలల వేతనం ఇవ్వకపోవడము, పదిహేడు నెలల వేతనం ఇవ్వకపోవడము, వ్యవసాయ వ్యవసాయదారులకు పదిహేడు నెలల వేతనం ఇవ్వకపోవడం, ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యము, ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యము, ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యము, నెల నెల వేతనాలు, నెల నెల వేతనాలు, నెల నెల వేతనాలు, పదిహేడు నెలలుగా వేతనాలు పెండింగ్ లో ఉన్న వేతనాలు. జిందాబాద్, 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 జిందాబాద్. ఉద్యోగుల ఐక్యత కల్పించాలి. ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత. ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యము, ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యము. ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత, ప్రకృతి వ్యవసాయ ఉద్యోగుల ఐక్యత. పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు, ప్రతి నెల వేతనాలు, ప్రతి నెల వెండి వేతనాలు, పెండింగ్ లో ఉన్న వేతనాలు
కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పించాలి. ఉద్యోగ భద్రత కల్పి ఇవాళ పెండింగ్ లో ఉన్న పదిహేను నెలల వేతనాలను, ఇవాళ పెండింగ్ లో ఉన్న పదిహేను నెలలు కట్టాలి. పిఎఫ్ ఈఎస్ఐని కట్టాలి. పిఎఫ్ ఈఎస్ఐని కల్పించాలి. ఉద్యోగ
విభాగంలో ఎంటీగా పనిచేస్తున్నాము. ఆల్ క్యాడర్ అంటే L one, L two, L three ఐసీఆర్పి వరకు మొత్తం క్యాడర్, మోడల్ మేకర్ అందరం కలిసి ఈరోజు ఈ నిరసన కార్యక్రమానికి రావడం జరిగింది. ఎందుకంటే మాకు గత పదిహేడు నెలలుగా గౌరవ వేతనాలు రాలేదు. మొత్తం స్టేట్ మొత్తం మీద ఇరవై వేల మంది ఉద్యోగస్తులు ఉంటే రెండు వేల మందికి వివిధ క్యాడర్లకు నెల నెల గౌరవ వేతనాలు వస్తున్నాయి. కానీ కింద గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్ అంటే గ్రామ స్థాయిలో పనిచేసే క్యాడర్లకు ఇంతవరకు పదిహేను నెలలుగా గౌరవ వేతనాలు రాలేదు. దీనిపైన నిరసిస్తూ మాకు వెంటనే గౌరవ వేతనాలు చెల్లించాలి అని చెప్పేసి జిల్లా అధికారులకు, రాష్ట్ర అధికారులకు ఎన్నిసార్లు వినతి వినతి పత్రం ఇచ్చినా కానీ ఎటువంటి రెస్పాన్స్ లేదు. అంటే పదహైదు రోజులకు, ఇరవై రోజులకు ఇస్తామని చెప్పేసి వాయిదాలు వేస్తున్నారే కానీ ఇంతవరకు ఇవ్వడం లేదు. కాకపోతే అన్ని జిల్లాల్లో ఈ నడుమన రీసెంట్గా రెండు నెలలు పడినాయి. కానీ వైఎస్ఆర్ కడప జిల్లాలో ఇంతవరకు చాలా క్యాడర్స్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ క్యాడర్కు కొన్ని క్యాడర్స్కి అయితే ఎంటీస్కి కానీ, మోడల్ మేకర్స్ కానీ, ఎల్ వన్ క్యాడర్స్ కానీ వీళ్ళకు గౌరవ వేతనాలు ఇంతవరకు పడలేదు. మిగతా జిల్లాల్లో పది రోజులైనా ఆ రెండు నెలల గౌరవ గౌరవ వేతనాలు మన కడప జిల్లాలో ఇంతవరకు పడలేదు. కాబట్టి ఆల్ క్యాడర్ అంటే కింది స్థాయి నుంచి మేము సైతం అంటూ ప్రతి ఒక్కరూ ముందుకొచ్చి మనం ఒక నిరసన తెలియజేసి కలెక్టర్ గారికి ఒక మెమరాండం ఇచ్చేసి జిల్లా ఆఫీసర్కు, జిల్లా ప్రాజెక్ట్ మేనేజర్ కానీ ఒక రెఫరెండం ఇచ్చేసి మన కార్యక్రమాన్ని ఈ యూనియన్ తరపున ముందుకు తీసుకెళ్లాలని ఒక ముఖ్య ఉద్దేశంతో కింది స్థాయి క్యాడర్ అందరూ కలిసికట్టుగా మూకుమ్మడిగా వాళ్ళకై వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి అందరం కలిసి ఈరోజు ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయడం జరుగుతుంది. నా పేరు కృష్ణారెడ్డి, ఎంటీ.
అందరికీ నమస్కారం. నా పేరు గంగిరెడ్డి. మాకు పదిహేడు నెలల నుండి గౌరవ వేతనము ఇంతకుముందు అయితే శ్రీనిధి నుంచి ఒక ఆరు నెలలు జరిపినారు. అదేవిధంగా ఎస్బీఐ బ్యాంక్ నుంచి ఆరు నెలలు జరిపినారు. ఇప్పటి పదిహేడు నెలలు గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు పదిహేడు నెలలు జీతం రాలేదు. మేమిచ్చే మేము ఇచ్చిన రిపోర్ట్తోనే స్టేట్కి కానీ జిల్లాకు కానీ మేము గ్రౌండ్ లెవెల్లో పనిచేసిన రిపోర్ట్తోనే వాళ్ళు పైకి పంపించుకొని మా మా బాగా మా ఆర్వై ఆర్వైఎస్ఎస్ సంస్థ సంస్థలోనే పనిచేసే వాళ్ళకు ఫిఫ్టీ పర్సెంట్ జీతాలు వస్తున్నాయి, ఫిఫ్టీ పర్సెంట్ జీతాలు రావడం లేదు. మేమందరం రైతు కుటుంబాల నుండి వచ్చిన వాళ్ళు. రైతు కుటుంబాలు అంటే ప్రకృతి వ్యవసాయం చేస్తూ వాళ్ళ అనుభవం చేసిన తర్వాత ఈ కార్యకర్తగా తీసుకోవడం జరిగింది. ఎంటీ నుంచి అదేవిధంగా ఎల్ త్రీ, అదేవిధంగా మోడల్ మేకర్సు, మాస్టర్ ట్రైనర్సు అందరూ దీంట్లో పనిచేస్తున్నారు అనమాట. ఈ విధంగా మేము ప్రకృతిని కాపాడే వాళ్ళం. ప్రకృతి మేము మేము పాటించి మా నష్టాలు కష్టాలు అనుభవించి రిజల్ట్ వచ్చిన తర్వాత రైతు నుంచి రైతుకు తీసుకుపోతున్నాం. మాకు గౌరవవేతనాలు ఇవ్వలేదు. అందుకని మేము పదిహేడు నెలలుగా అందరూ పల్లె ప్రాంతాల నుండి రైతు కుటుంబాల నుంచి ఇక్కడ వచ్చిన వారే మేము శాంతియుతంగా నిరసన తెలిపి తక్షణమే మా గౌరవవేతనాలు ఇవ్వాలని మన కలెక్టర్ గారికి, స్టేట్ ఆఫీసర్కి, అదేవిధంగా జిల్లా డిపిఎం మేనేజర్ గారికి అందరికీ తెలియజేస్తూ ఇదే విధంగా మా గౌరవవేతనాలు లేకపోతే ఈ నెల ముప్పై తేదీ లోపల ముప్పై తేదీ లోపల నుంచి తీవ్రంగా నిరసన చేస్తాము. ఆరు వందల మంది కడప జిల్లాలో ఉన్నాము. ఇంకా ఎక్కువ మంది కూడా వచ్చి నిరసన తెలుపుతాము. మాకు ముప్పై తేదీ లోపల గౌరవవేతనాలు ఇవ్వకపోతే తీవ్రంగా నిరసనలు ఉంటాయి.